విశాఖ స్టీల్ ప్లాంట్పై కేంద్రంలోని బీజేపీ నాయకులు ఒక మాటంటే రాష్ట్ర కూటమి నాయకులు ప్రైవేటీకరణ జరిగిందని అంటున్నారు. రాష్ట్రానికి చెందిన కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ వ్యాఖ్యలు చాలా భిన్నంగా ఉన్నాయి. నష్టాలు కేంద్రం భరించదంటూనే కార్మికులు ఎక్కువగా ఉన్నారని చేసి వ్యాఖ్యలు ఈ గందరగోళానికి కారణమవుతున్నాయి. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ను ఏం చేయబోతున్నారు? కేంద్ర స్థాయిలో ఉన్న నాయకులు ఇప్పటికైనా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా బ్యూరో ఇన్ఛార్జ్ దామోదర్ అందిస్తారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయబోతున్నారా, లేదంటే సేల్కి అప్పగించబోతున్నారా, లేదు అక్కడ ఉన్నటువంటి కార్మికుల సంఖ్యను తగ్గించబోతున్నారా? ఇన్ని ప్రశ్నల నడుమన విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంది? భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు దీని మీద ఎందుకని కన్ఫ్యూజన్ వాతావరణం క్రియేట్ చేస్తున్నారు? ఎందుకు ఒక గందరగోళ పరిస్థితిని సృష్టిస్తున్నారు? ఒక విధంగా చూస్తే కనుక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎప్పటి నుంచో ఈ అంశం చాలా చర్చకు వస్తోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ చేస్తారని కొంతకాలం, లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను అమ్మేయవచ్చని కొంతకాలం, ప్రస్తుతం అయితే మాత్రం ఒక 20 రోజులుగా కొన్ని స్పెక్యులేషన్స్ అయితే మాత్రం కేంద్రం నుంచి వస్తున్నాయి. ఒక 500 కోట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడేందుకు 500 కోట్లు విడుదల చేశారని ఒకసారి, 2500 కోట్ల రూపాయలు విడుదల చేశారని మరోసారి, ఇలా రకరకాల స్పెక్యులేషన్స్ కేంద్రం నుంచి వస్తున్నాయి. అసలు కేంద్రం నుంచి వస్తున్నటువంటి స్పెక్యులేషన్లో నిజమెంత? ఎన్ని చూస్తే గనక కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ వర్మ తన మీడియా సమావేశంలో కొన్ని స్పష్టమైన విషయాలు చెప్పారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి నష్టాలు వస్తున్నాయి, నష్టాలను భరించే పరిస్థితుల్లో కేంద్రం లేదు అని చెప్పేసి ఒక మాట చెప్పారు. అలాగే కేంద్రానికి సంబంధించి కనుక చూస్తే ఎప్పుడు నష్టాలు భరించే పరిస్థితి ఉండదు, కొంత సమయం భరించవచ్చు, కానీ ఎప్పుడూ కూడా నష్టాలు కేంద్రం భరించాలి అంటే అది సాధ్యం కాదు అని చెప్పేసి శ్రీనివాస్ వర్మ, ఆయన కేంద్ర ఉక్కు గనుల శాఖ సహాయ మంత్రి, ఆయన మన రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం వహించే ఒక మంత్రి. ఆయన చెప్పిన దాంట్లో కనుక చూస్తే గనక అనేకమైనటువంటి కన్ఫ్యూజన్లు, గందరగోళాలు మీడియా సమావేశంలో కనపడుతున్నాయి. ఎందుకు కనపడుతున్నాయి? ఒక విధంగా చూద్దాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈ ఉద్యమం పుట్టే నాటికి ఇప్పుడు విశాఖ ఉక్కు గురించి, విశాఖ హక్కు గురించి మాట్లాడే ఎవ్వరూ కూడా పుట్టి ఉండరు అప్పటికి. ఎందుకనంటే ఆ రోజుల్లో ఆ ఉద్యమం జరిగింది, ఆ రోజుల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండగా కూడా చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు ఏర్పడింది. అది నిజంగా ఆంధ్రుల హక్కే. కానీ ఇప్పుడు ఆంధ్రుల హక్కా కాదా అని తేల్చుకోలేని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కానివ్వము. అలాగే విశాఖపట్నం వెళ్ళినప్పుడు లోకేష్ గారు కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కానివ్వము, ఇదే చెప్తున్నారు. కానీ శ్రీనివాస వర్మ కేంద్ర మంత్రి చెప్పిన దాంట్లో కనుక చూస్తే కనుక ప్రైవేటీకరణ అంశాన్ని ఆయన మాట్లాడకపోయినప్పటికీ కూడా విశాఖ ఉక్కు మీద అనేకమైన ఆందోళనకర విషయాల్లో ఆయన మాట్లాడటం జరిగింది. ఒక దశలో మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకి ఆయనకు కోపం కూడా వచ్చిందని చెప్పాలి. ఎందుకు? ఇదేదో మీడియా సమావేశంలో విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి వ్యవహారం తెలియదు కాదు, అది మేము పరిశీలిస్తున్నామని చెప్పేసి అంత కోపగించుకునే పరిస్థితికి కూడా శ్రీనివాస వర్మ గారు వచ్చారు. అంటే విశాఖ ఉక్కును కనుక పరిశీలిస్తే విశాఖ ఉక్కు 3 ఫర్నెస్లతో ఉంది, 3 ఫర్నెస్లతో ఉంది. మన దగ్గర కొంత డేటా మన దగ్గర ఉంది. 3 బ్లాస్ట్ ఫర్నెస్లతో 21 టన్నుల హాట్ మెటల్ని తయారు చేసే విశాఖ ఉక్కు కర్మాగారం. ఒకప్పుడు ఎంత విశాఖ ఉక్కుకి ఎంత డిమాండ్ ఉండేది, ఇప్పుడు కూడా అంతే. విశాఖ స్టీల్స్ అని అంటే కనుక ఆ ఎంబలం చూస్తే కనుక ఆ ఎంబలం చూసి ఐరన్ కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. అటువంటి ఇది ఉన్నటువంటి విశాఖ ఉక్కు అంటే అంత క్వాలిటీ, నాణ్యత ఉన్నది అని చెప్పేసి ఉద్దేశం. కానీ కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారు కేంద్రం ఎప్పుడూ నష్టాలు భరించే పరిస్థితుల్లో ఉండదు అని చెప్పేసి ఒక మాట అన్నారు కదా. మరి బిఎస్ఎన్ఎల్ నష్టాలను ఎలా భరిస్తున్నారు? వేల కోట్ల రూపాయలు బిఎస్ఎన్ఎల్ నష్టాల్లో నడుస్తుంది. కేంద్రానికి సంబంధించినటువంటి అనేక ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిధిలో ఉన్నటువంటి అనేక సంస్థలు నష్టాల్లో ఉన్నాయి. వాటన్నిటినీ ఏ విధంగా భరిస్తున్నారు? వాటన్నిటికి ఏ విధంగా నిధులు కేటాయించి వాటిని బతికించే ప్రయత్నం చేస్తున్నారు? ఒక కేంద్ర ప్రభుత్వం అంటే ఏదైనా సరే తన పరిధిలో ఉన్నటువంటి వాటిని నష్టాల్లో ఉంటే ఆ నష్టాల్లో ఉండే వాటిని ఆదుకోవటం కేంద్రం యొక్క ధర్మం. ఒకవేళ అంత నష్టాలు భరించలేని పరిస్థితుల్లో ఉంటే దాన్ని కాపాడాల్సిన పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
కానీ సెయిల్కి ఇచ్చేస్తారని చెప్పేసి ఒక స్పెక్యులేషన్, సెయిల్కి ఇచ్చేస్తారు అని చెప్పేసి ఒక స్పెక్యులేషన్ నడుస్తోంది. సెయిల్ కంపెనీ ఏదైతే ఉందో దాంట్లో విలీనం చేస్తారు విశాఖ ఉక్కుని అని చెప్పేసి చెప్పారు. కానీ అదే సమయంలో కేంద్ర సహాయ మంత్రి చెప్పడం ఏంటంటే చాలా నష్టాల్లో ఉంది, కానీ కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో. ఈ సందర్భంలో టెక్నికల్ సమస్య, విలీనానికి టెక్నికల్ సమస్య వస్తుంది అని చెప్పారు. మరి అలాంటప్పుడు ఇంకా సెయిల్కి ఇవ్వటం అనే మాట ఎక్కడి నుంచి వస్తుంది? ఒక స్పష్టత ఇవ్వండి. కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కానీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, జాతీయ స్థాయి నాయకులు కానీ, కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి కానీ వీళ్ళు ఒక స్పష్టత ఇవ్వాలి. సెయిల్కి ఇస్తామంటున్నారు, అదే సమయంలో కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు అని అంటున్నారు. అంటే కార్మికులను తీసేయాలి, ఒకవేళ కార్మికులకి వీఆర్ఎస్ ఇచ్చే లాంటిది ఏదన్నా ప్రకటించి కార్మికులను తొలగించి సెయిల్కి ఇవ్వాలా ఏంటి? ఆ మాటల్లో ఉద్దేశం ఏంటి? శ్రీనివాసవర్మ గారు చెప్పినటువంటి మాటల్లో ఉద్దేశం ఏమిటి? లేదు, ఒక క్లారిటీ చెప్పాల్సిన అవసరం ఉంది. దీని మీద రాష్ట్ర నాయకులు కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే విశాఖ ఉక్కు కోసం ఎంతోమంది పోరాటాలు చేసి ఆ రోజున నాకు కూడా నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఇంత విశ్లేషణ చెప్తున్నప్పటికీ కూడా నాకు కూడా విశాఖ ఉక్కు ఉద్యమం నాకు కూడా తెలియదు. నేను కూడా పత్రికల్లో చదువుకును, లేకపోతే ఆ రోజు జరిగినటువంటి సంఘటనల్ని అప్పుడున్న పత్రికల్లో ఉన్నటువంటి విషయాల్ని క్రోడీకరించుకుని మాట్లాడుతున్నాను. కానీ నాకు ఒక అవగాహన వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు అనేది మనకి చాలా ప్రాధాన్యం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ముఖ్యమని చెప్పేసి నేను కూడా తెలుసుకోగలిగాను. ఆ తెలుసుకున్నదే నేను మాట్లాడుతూ ఉన్నాను తప్ప మరొకటి కాదు. శైలికి ఇచ్చేటప్పుడు గనుల సమస్య ఉంది విశాఖకి, విశాఖ స్టీల్ ప్లాంట్కి గనులు ఎవరు కేటాయించాలి? కేంద్రం కేటాయించాలి. ఇక్కడ విశాఖ ఉక్కుకు సంబంధించి మూడు అంశాలు ప్రధానంగా గనక చూడాలి. శైలికి అప్పగిస్తున్నాము అంటే నిజంగా శైలికి అప్పగిస్తున్నామని చెప్పండి, తప్పు లేదు, శైలికి అప్పగించండి. అదేవిధంగా శైలికి అప్పగించాలి అంటే టెక్నికల్ సమస్య అనేది మళ్ళీ ఒకటి కొత్త తీసుకురావద్దు. టెక్నికల్ సమస్యని అక్కడ ఉన్నటువంటి కార్మికుడిని తొలగించాలి అని చెప్పేసి ఎక్కువ మంది ఉన్నారు, తక్కువ ఉత్పత్తి జరుగుతుంది అనే ఒక ఉద్దేశాన్ని క్రియేట్ చేసి కార్మికుల్లో కొంతమంది ఎక్కువ మంది ఉన్నటువంటి కార్మికులను తొలగించాలి అని చెప్తారా? ఈ విషయాన్ని ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. ఒక మీటింగ్, జాయింట్ మీటింగ్ పెట్టి కార్మికులకి విఆర్ఎస్ ఇస్తాము, లేదు ఇంతమందిని తొలగిస్తాము, ఎవరైతే విఆర్ఎస్కు ముందుకు వస్తారో వాళ్ళకి ఇంత ప్యాకేజ్ ఇస్తామని చెప్పండి.
ఒకవేళ అలాంటి ప్యాకేజీకి ఎవరైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేసే కార్మికులు కనుక ముందుకు వస్తే, అలా ముందుకొచ్చినటువంటి కార్మికులకి వాళ్ళకి నష్టం లేని విధంగా ఒక ప్యాకేజీ ఇచ్చి వాళ్ళని తొలగించి వాళ్ళు తప్పుకున్న తరువాత విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సేల్కి అప్పగించండి. తప్పులేదు, దీంట్లో ఏం తప్పులేదు, సేల్కి అప్పగించడంలో తప్పులేదు. కానీ ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అయితే మాత్రం భారతీయ జనతా పార్టీ నాయకులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో క్రియేట్ చేస్తున్నారు. ఇది ఒక గందరగోళం గా మారింది. రాష్ట్ర నాయకులేమో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎటువంటి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగదు, అదిగో 500 కోట్లు, అదిగో 2500 కోట్లు అంటున్నారు. ఎక్కడొచ్చినాయి? ఎప్పుడు విడుదలైనవి? ఒకవేళ మొన్న ఒక సందర్భంలో 500 కోట్లు అని వచ్చింది, తర్వాత 2500 కోట్లు అంటే సుమారుగా 3000 కోట్లు. 3000 కోట్లు కనుక ఇప్పుడుకిప్పుడు కనుక కేంద్రం విడుదల చేస్తుంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి 3 బ్లాస్ట్ ఫర్నెస్లు రన్లో పెట్టచ్చు కదా. దీనికి ఉన్నటువంటి ఇబ్బంది ఏముంది? దీనిపైనే ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రానికి సంబంధించినటువంటి ఎవరైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వాళ్ళు గందరగోళం సృష్టించటం మానేయండి. మీరు మీకు సంబంధించినటువంటి అధినాయకులతో, కేంద్ర ప్రభుత్వంతో మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన వస్తేనే విశాఖపట్నం స్టీల్ గురించి మాట్లాడండి. ఇదేందో ఉత్తరాంధ్ర ప్రజల సమస్య కాదు ఇది, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల సమస్య. ఆంధ్ర ప్రజలకు సంబంధించినటువంటి జీవనాడిగా పోలవరాన్ని ఎలా పేర్కొంటామో ఆంధ్ర ప్రజల హక్కు విశాఖ ఉక్కు అంటే. దీని మీద అటు భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఒక స్పష్టత వచ్చిన తరువాత మాట్లాడితే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.